ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్.
నూతనలో ఇచ్చే హారతి పరమ పావనం, చైతన్య జలదీపం. నవదుర్గలకు ప్రతీకగా కృష్ణానదికి సంప్రీతిగా సమర్పించే నవ్య నవహారతి. హృదయాలను దీపాలుగా చేసి కృష్ణమ్మకు భక్తులు ఇచ్చే కమనీయ హారతి. అఖండమైన కాల ప్రవాహంలో భక్తులు వీక్షించే పుణ్య సమయ హారతి ఈ పవిత్ర హారతి.
నమామి సుకృతశ్రేణీం కృష్ణవేణీం తరంగిణీం యద్వీక్షణం కోటి జన్మ కృత దుష్కర్మ శిక్షణం.
బ్రహ్మాత్మన్వదసృజత తదకామయత సమాత్మనా పద్యేయేతి ఆత్మన్నాత్మన్నిత్యామంత్రయత. అఖండ కృష్ణవేణీ నద్యై నమః. ఓంకారహారతిం సమర్పయామి.
సృష్టికి మూలమైన ఓంకారనాదాన్ని వినడం చేత, ఓంకార రూపాన్ని చూడడం చేత పాపాలు తొలగిపోతాయి, శుభ పరంపరలు కలుగుతాయి. ఓంకార హారతిని దర్శించడం వల్ల భక్తులకు మోక్షఫలం లభిస్తుంది.
నమో అస్తు సర్పేభ్యో ये के च పృథివీమను ये అంతరిక్షే ये దివి తేభ్యః సర్పేభ్యో నమః.
అఖండ కృష్ణవేణీ నద్యై నమః. నాగహారతిం సమర్పయామి.
దేవతా స్వరూపమైన నాగసర్పం దీర్ఘాయువుకు, పవిత్రతకు ప్రతీక. నాగహారతిని దర్శించటం వల్ల భక్తులకు సంతాన సౌభాగ్యము, రోగ నివారణ కలుగుతుంది. సర్పదోషాలు తొలగిపోతాయి.
ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. అఖండ కృష్ణవేణీ నద్యై నమః. సూర్యహారతిం సమర్పయామి.
లోకబాంధవుడు, కర్మసాక్షి, అజస్ర సహస్ర నిజ ప్రభలతో వెలుగొందే సూర్యుడు దుర్గమ్మకు కుడికన్ను. సూర్యహారతి దర్శనం వల్ల భక్తులకు జ్ఞానము, ఆరోగ్యము లభిస్తుంది.
ఆర్ద్రాం యః కరణీం యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. అఖండ కృష్ణవేణీ నద్యై నమః. చంద్రహారతిం సమర్పయామి.
పుడమిని, పాడి పంటలను, మనస్సును ప్రభావితం చేసే చంద్రుడు అమ్మవారికి ఎడమ కన్ను. చంద్రహారతి దర్శనం వల్ల భక్తులకు పరోపకార బుద్ధి, ధార్మికమైన మనస్సు, దానగుణము వృద్ధి చెందుతాయి.
तस्मै पञ्चमगोहोतः प्रत्यशृणोत् स पञ्चहोतो भवत्। पञ्चहोतो ह वै नामैषः तं वा एतं पञ्चहोतकं सन्तम् पञ्चहोतेत्याचक्षते परोक्षेण परोक्षप्रिया इव हि देवाः। अखण्डकृष्णवेणी नद्यै नमः। पञ्चहारतिं समर्पयामि।
సద్యోజాత, వామదేవ, తత్పురుష, అఘోర, ఈశాన అనే నామాలతో ఉన్న పరమేశ్వరుని పంచముఖాలకు ప్రతిరూపం పంచహారతి. ఈ హారతి దర్శనం వల్ల భక్తుల పంచమహాపాతకాలు నశిస్తాయి, పంచప్రాణాలకు స్వాంతన కలుగుతుంది, మల్లేశ్వర స్వామి వారి పరిపూర్ణ కటాక్షం లభిస్తుంది.
तीक्ष्णशृङ्गाय विद्महे शम्भुवाहनाय धीमहि तन्नो वृषभः प्रचोदयात्। अखण्डकृष्णवेणी नद्यै नमः। नन्दिहारतिं समर्पयामि।
పుణ్యానికి ధర్మానికి ప్రత్యక్షంగా కనిపించే శుభరూపుడు నందీశ్వరుడు. మహేశ్వరునికి వాహనంగా ఉన్న విమల ధవళ స్వరూపుడు నందీశ్వరుడు. నందిహారతి దర్శనం వల్ల భక్తులకు నిర్మలమైన జ్ఞానము, సకల ధర్మాచరణ ఫలప్రాప్తి కలుగుతుంది.
तामग्निवर्णाम् तपसा ज्वलन्तीम् वैरोचनीम् कर्मफलेषु जुष्टाम् दुर्गाम् देवीगुं शरणमहम् प्रपद्ये सुतरसि तरसे नमः। अखण्डकृष्णवेणी नद्यै नमः। सिंहहारतिम् समर्पयामि।
శత్రువుల్ని శిక్షించే తత్వానికి, ధర్మాన్ని రక్షించే ధైర్యానికి సింహరూపం నిదర్శనం. సింహం అమ్మవారికి వాహనం. సింహహారతి దర్శనం వల్ల భక్తులకు విజయము, దుర్గమ్మ అనుగ్రహము లభిస్తుంది.
पूर्णा पश्चादुत पूर्णा पुरस्तात् उन्मध्यतः पौर्णमासी जिगाय तस्याम् देवा अधिसंवसन्तः उत्तमेनाकरिह मादयन्ता। अखण्डकृष्णवेणी नद्यै नमः। कुम्भहारतिम् समर्पयामि।
సమాజానికి రక్షణ కలిగించేది కుంభహారతి. మహిమాన్వితమైన కుంభహారతిని దర్శించటం వల్ల భక్తులకు అగణ్యమైన పుణ్యము, పంచభూతాత్మకమైన జీవరక్ష లభిస్తుంది.
अग्निर्नः पातु कृत्तिकाः नक्षत्रम् देवमिन्द्रियम् इदमासाम् विचक्षणम् हविरासंजुहोतन यस्य भान्ति रश्मयो यस्य केतवः यस्येमा विश्वा भुवनानि सर्वा स कृत्तिकाभिरभिसंवसानः अग्निर्नो देवः सुविते दधातु। अखण्डकृष्णवेणी नद्यै नमः। नक्षत्रहारतिम् समर्पयामि।
ఇరవై ఏడు నక్షత్రాలలోనే కోట్లాది మానవులు జన్మిస్తుంటారు. మానవ జీవనానికి నక్షత్రాలు మూలం. నక్షత్రహారతి దర్శనం వల్ల భక్తులకు తేజస్సు, అక్షయమైన పుణ్యము, పవిత్రహారతి సంపూర్ణ వీక్షణ పుణ్యఫలం లభిస్తుంది. పవిత్రహారతి దర్శించడం వల్ల భక్తులకు సమస్త సౌభాగ్యాలు కలిగి ఆకాశము, భూమి, వాయువు, జలము, అగ్ని అనే పంచభూతాత్మకమైన ప్రకృతిని ఆరాధించిన ఫలము కలుగుతుంది. భక్తులందరికీ ప్రాణంగా, వేదనాదంగా కృష్ణమ్మ నిరంతరం ప్రవహించాలని ప్రార్థించుదాం.